రాము కాటూరన్న, మాది ఇక్కడే నూతనకల్లే, అంటే suryapet లో ఉంటాము. అమ్మమ్మ వాళ్ళు అత్తగారు ఊరు నూతనకల్లే. నైట్ ఇంటి దగ్గర మాది మేము ఏదో పార్టీ చేసుకున్నాం, అంటే సౌండ్స్ బాక్స్ లేవు, ఏం లేవు, ఖాళీ. మేము ముగ్గురం కలిసి ఇంటికాడ కూర్చున్నాం. కూర్చుంటే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి వీడియో తీయడం, ఒకడు రెచ్చగొట్టడం, తీసుకొని నాతో ఆర్గ్యూ చేయడం. వాళ్ళు తాగొచ్చినారు, వాళ్ళిద్దరు కూడా తాగొచ్చినారు, మాతో ఆర్గ్యూ చేయడం. అంత అయిపోయాక సారు ఎస్ఐ గారు రౌండ్స్లో ఉంటే సార్కి ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మమ్మల్ని తిడుతున్నాడు అని ఎస్ఐ గారు చెప్తే, ఎస్ఐ గారు రక్షక వేసుకొని వచ్చి నన్ను ఒక ముగ్గురు కానిస్టేబుల్, నన్ను కానిస్టేబుల్ వేసుకొని కార్లో వేసుకొని సీదా స్టేషన్ తీసుకొచ్చి ఒక దెబ్బ కాదన్న, అసలు ఒక మనిషిని నేను దొంగతనం చేశానా ఏం చేశానా పరిస్థితి, ఇంత దారుణంగా నన్ను కొట్టడం దేనికి? అది మొత్తం నైట్ జరిగిన దాడి ఇది,
ఏది మెడ మీద కూడా కాట్లు ఉన్నాయి కదా! హ్మ్.
ఇగో చూడండి,
ఇయన్నీ.
నైట్ దాడి ఇది. నైట్ ఎస్ఐ గారు, ఇదిగో ఇది ప్యాచర్ అన్న,
ఒక దెబ్బ అన్నా రెండు దెబ్బలు అవి.
హ్మ్.
ఈ రెండు పాచర్, ఇగో ఆల్రెడీ రెండు ప్యాచరు.
చూడు, రేపు బండి చేసుకోవాలంటే ఏం పని చేస్తాడన్నా?
ఇదిగో ఏందన్నా ఏం చేశానన్నా నీకు కొట్టడానికి కారణం ఏంది?
హ్మ్. హ్మ్.
ఏందన్నా ఏంది
హ్మ్.
మాకు చెప్పాలి ఇంకా మీరు అది కరెక్ట్ కాదని
హ్మ్.
ఇది వద్దు, అది లోపల 20 దెబ్బలు ఇక్కడ.
చెప్పాలి మాకు.
హ్మ్. లోపల.
నా మీద కక్ష కట్టుకున్నాడా? నేను ఏం చేశాను నా మీద దాడి చేయడం? నన్ను ఇంత ఇంత దారుణంగా నా మీద దాడి చేయడం ఎవరైనా చెప్తే చేసావా?
హ్మ్.
నా మీద ఎందుకు కక్ష కట్టావు? పర్సనల్ ఏజెంట్ ఏమైనా ఉందా నాతోటి? నేను ఎస్సీ కాలనీ మాలా కులస్తునికి చంద్రుని కాబట్టి నా మీద నువ్వు దాడి చేసావా? నీకు ఏం అడ్డం వస్తున్నా నా మీద దాడి చేసావు నువ్వు?
అంటే మీరు నూతనకల్‌లోనే ఉంటారా? suryapet లో ఉంటారా?
suryapet లో ఉంటా. నా క్రిస్మస్ పండగ ఇయర్కి వన్ టైం క్రిస్టియన్స్ పండగకు వచ్చాం, పిల్లలకు ఫస్ట్ వరకు హాలిడేస్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అయిపోయాక ఈరోజు ఈవినింగ్ వెళ్దాం అనుకున్నా నేను.
హ్మ్.
31st నిన్న ఈ గాయాలతోటి రేపటి నుంచి బండి తోలలేను, నా పని నేను చేసుకోలేను.
హ్మ్.
మామూలు కాదు, ప్యాచరు,
కట్లు కట్టుకొని ఉండాలి,
హ్మ్.
రెండు ప్యాచర్లు, అది పరిస్థితి.
ముగ్గురు పిల్లలు.
మరి అడిగిర్రా మీరు ఎస్ఐని అడిగిర్రా మరి ఎందుకు కొడుతుర్రు అని అడిగిర్రా నైట్?
లేరు, ఎస్ఐ గారు లేరు.
అరే నైట్ అరే నా మాట వినడం ఎక్కడిది?
అహా! ఇప్పుడు మీరు దాడి చేస్తే హ్మ్.
ఎట్ ఏ టైం ఒక 15 minutes ఒక 60-70 దెబ్బలు నా మీద.
హ్మ్.
చూశారుగా మీరు ఇప్పుడు 60-70 దెబ్బలు.
హ్మ్. హ్మ్.
ఇన్నే పొజిషన్లో ఆయన లేడు, మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకు కొడుతున్నాడు, ఎందుకు కొట్టాల్సి వచ్చింది, నేను ఏం చేశానని?
హ్మ్.
దొంగతనం చేసినా, మానభంగం చేసినా, ఎందుకు నన్ను ఇంట్లో ఉన్నోని బయటికి తీసుకొచ్చి నన్ను స్టేషన్లో వేసి కొట్టినావంటే నా మీద ఏంది పర్సనల్గా?
అంటే పోలీసుల్ని ఎస్ఐని ఇట్లా మీరేమన్నా అన్నారా మరి మాటలు ఏమన్నా?
నేనేమనలే, నేనెందుకంట ఇప్పుడు తాగినప్పుడు నేనేమంటా?
హ్మ్. హ్మ్.
ఎస్ఐ గారు వచ్చి రక్ష చేసుకుని వస్తా, నేనెందుకంట?
హ్మ్.
ఎస్ఐ గారు అనే స్థాయి ఏమంది? నేను చదువుకున్నానుగా.
అంటే మరి ఇంత ఇంత విపరీతంగా కొట్టడానికి ఎవరికి అంత కోపం రాదు కదా! అంత మరి ఏమన్నా?
ఏమో నాకు అదే అర్థం అవ్వట్లేదు.
కానిస్టేబుల్ వాళ్ళు ఎస్ఐ గారు
కానిస్టేబుల్
ఇద్దరు కానిస్టేబుల్ జూనియర్ వాళ్ళు నిన్న కాక మొన్న ఎక్కురు డ్యూటీకి, ఒక సీనియర్ ఒక జూనియర్ ఉండాలి.
చేతులు
హ్మ్.
ఇద్దరు కానిస్టేబుల్ అత్యుత్సాహం చూపెడితే వాళ్ళ మాట నువ్వు నమ్మి నన్ను స్టేషన్ తీసుకొచ్చి నీ దెబ్బలు కొట్టినావంటే మూర్ఖత్వం నీదనుకోవాలా నాదనుకోవాలా?
హ్మ్. హ్మ్.
అయ్యా
మరి ఇక్కడ
పెద్దరికం నీదనుకోవాలా నాదనుకోవాలా?
ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చిర్రా మరి ఇక్కడ?
సిఐ గారికి కాల్ చేశాము, సిఐ గారు వచ్చారు, చెప్పాము, అంతా వివరించాము, నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పారు సారు.
హ్మ్. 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 అంటే మీరు కుటుంబం సభ్యులు మిగతా వాళ్ళందరిని తీసుకొని వచ్చిన మరి అంటే
ప్రస్తుతానికి మాట్లాడి
భార్య పిల్లలు
దేనికి వచ్చారు మరి ఇక్కడికి?
నాకు అన్యాయం జరిగింది, నా ఫ్యామిలీ వచ్చింది నైట్ నుంచి. ఎవడైనా నా ఇల్లు ఇక్కడ నా నెంబర్ రాశాను, నైట్ వదిలిపెట్టాలి, అన్నం తినలే నేను, తీసుకొచ్చి స్టేషన్లో వేసి నైట్ అంతా పచ్చి మంచులు కూడా ఇవ్వకుండా.
మంచిలు అడిగిన మంచి లేదు.
అరే నేను పోతా అని ఒక పెద్ద మనిషి వచ్చి జమానత్ పెట్టినా కానీ వదలలేడు. ఆడు ఉండాలి ఆడు ఉండాలంటే నా మీద ఎవరు చెప్తే నువ్వు నా మీద కక్ష కట్టి నైట్ అంతా స్టేషన్ నుంచి దెబ్బలు కొట్టడానికి కారణం ఏంది? దానికి నాకు సమాధానం కావాలి.
ఉన్నారా మరి మీ పైన దాడి?
అదే నాకు అర్థం కావట్లే. ఆయన చెప్పడానికి, ఆయన నా మీద దాడి చేయడానికి ఆ వెనుక ఎవరైనా కారణం ఉన్నారా? రేపు ఎస్ఐ గారు చెప్పాలి. ఇప్పుడు లేడు, రాలేదు, సిఐ గారికి విన్నవించుకున్నాం మా బాధ ఏందనేది.
భార్య తండ్రి, భార్య, చిన్న బిడ్డ, ఇగో పెద్ద బిడ్డ, ఇగో రెండో బిడ్డ, ముగ్గురు ఆడపిల్లలు, ఇగో అత్త.
ఇప్పటి వరకు అన్నం కూడా తినకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నాం సార్.
అంటే ఇప్పుడు నైట్ పంపించలేదా మరి పోలీసులు? మరి మీరు అడగలేదా ఇక్కడికి వచ్చి ఎందుకు తీసుకుపోయారు?
అత్తమ్మ వాళ్ళు వచ్చి అడిగారు సార్.
బాబాయ్ సార్, బాబాయ్ పెద్ద
ఎస్ఐ వచ్చి చెప్తేనే పంపిస్తా అనేసి అన్నారంట సార్.
నైట్ మొత్తం ఉన్నా పంపలేదు. ఎస్ఐ గారికి 7 సార్లు ఫోన్ చేసిన ఫోన్
ఇక్కడికి రాండి. అంటే మీరు నైట్ అడిగినప్పుడు ఏం చెప్పారు మరి ఎస్ఐ?
పంపమని చెప్పినారు.
వచ్చి మాట్లాడినాక పంపిస్తా అని చెప్పారంట సార్.
ఉదయం నేను వచ్చి
మాట్లాడి పంపిస్తా అని చెప్పారు. నైట్ ఆయన ఈ దెబ్బలు పడలేక అవమానం తట్టుకోలేక చనిపోదాం అనుకున్నాను సార్. నా పిల్లల పరిస్థితి ఏంటి సార్?
ఆ దెబ్బలు తట్టుకోలేక అంటా ఉన్నాడా? మీరు అడిగిరా?
అడిగినామండి. రాత్రి వచ్చినాం మేము 1:30కు వచ్చి సార్ని అడిగినాం. అడిగితే ఎస్ఐ గారు వచ్చిందాక మేము వదిలిపెట్టేయలేదు, మాకు తెలియదు అని అన్నాడు. ఎందుకు సార్ ఎస్ఐ గారు అది అంటే నెంబర్ ఇస్తాం ఫోన్ చేసుకుంటే 7 సార్లు ఫోన్ చేసిన ఎస్ఐ గారు రెస్పాన్స్ లేదు. పక్క నాకు తెలిసిన వాళ్ళతో కూడా నెంబర్లు ఇప్పించిన ఎస్ఐ గారు ఎత్తలేదు. ఇంతవరకు ఎస్ఐ గారు మా ఫోన్లు ఎత్తలేదు. ఇంతవరకు ఎస్ఐ గారు మాకు కనపడలేదు.
నైట్ రాలేదా?
నైట్ మేము వచ్చినాం.
కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడికి మీరు వచ్చినప్పుడు ఏం చెప్పారు మరి?
సారా ఎస్ఐ గారు చెప్తేనే వదులుతామన్నారు.
అంటే వాళ్ళు ఎందుకు దెబ్బలు ఇవన్నీ కనపడ్డాయి మీకు నైట్?
నైట్ చెప్పలేదు, ఈయన చూపించలే. చూపించి చేతి ఒక్కటి చెప్తే సరే కొట్టిండేమో, ఈయన ఏమైనా అన్నాడేమో లే అని అనుకున్నాం. సార్ ఏదో జరిగింది, పొరపాటు ఏదో జరిగినట్టుంది, కాస్త రాజీ పడతాం, తెల్లారగట్ల ఎస్ఐ గారితో మాట్లాడుతాం, కాస్త వదిలిపెట్టాడు సార్ అన్నాం. వదిలిపెట్టలే ఎస్ఐ గారు.
పొరపాటు చేసిండు మరి మీ వాడు?
మా వాడు ఏం పొరపాటు చేశారు, ఆయన ఇంటికాడ వాడు కూర్చుండు, ఇంత మందు తాగుతుండు మిత్రులతోని, వాడు బయట కూర్చొని ఎందుకు తాగుతుర్రా అని అడిగిరట. ఇంటి రోడ్డు పేసు కూడా కాదు అది, మా ఎస్సీ కాలనీలా సందుల. ఎందుకు బయట తాగుతున్నారు అంటే ఇంట్లో చర్చికి పోతున్నారు ఆడోళ్ళు, బట్టలు మార్చుకుంటారు సార్, మేము అందుకనే బయటకు వెళ్ళి తాగుతున్నాం, వాళ్ళు బట్టలు మార్చుకోగానే మేము వెళ్ళిపోతాం సార్ అంటే అత్యుత్సాహం చూపించి మన మీద గల్ల బయట సెల్లులు ఊడబిక్కొని వచ్చారు. ఎస్ఐ గారు ఫోన్ చేసిరట. ఎస్ఐ గారు వచ్చారు, రక్షక జీప్ వేసుకొని వచ్చి అందులో వేసుకొని వచ్చి ఎస్ఐ గారు వచ్చి ఇక్కడికి వచ్చిండు స్టేషన్లో.
మరి విపరీతంగా దాడి చేసిర్రు మరి ఇప్పుడు మీరు ఎంతమంది ఏం కోరుకుంటా ఉన్నారు మరి?
మా ఆయనకు న్యాయం జరగదానిక మేము వదిలిపెట్టాం సార్, న్యాయం జరగాలి.
సిఐకి చెప్పిరా మరి?
సిఐకి చెప్పినాం, సిఐకి కూడా అప్లికేషన్ ఇచ్చినాం. అయ్యా మమ్మల్ని ఎస్ఐ గారు పలానా కానిస్టేబుల్ ఇట్లా అక్రమంగా తీసుకొచ్చి ఈ విధంగా చేసిర్రు, మాకు తెల్లారిందాక మా వాడిని వదిలిపెట్టలేదు.
మరి విపరీతంగా కొట్టిరు మరి ఏమైనా పోలీసులు ఏమైనా తాగిర్రా మీరు వచ్చినప్పుడు ఏమైనా
కావచ్చు సార్, 31st night తాగొచ్చు.
వాళ్ళు లేరు సార్, తీసుకొచ్చిన వాళ్ళు లేరు, కొట్టిన వాళ్ళు లేరు, వేరే కానిస్టేబుల్ వచ్చారు, వేరే వాళ్ళు వాళ్ళకు కూడా తెలియదు దెబ్బలు కొట్టింది, వాళ్ళకు కూడా చెప్పలే, ఇతను చెప్పలే, మేము చూడలేదు.
వేరే వాళ్ళు ఉన్నారు,
ఒక్క దెబ్బ పడ్డప్పుడే మైండ్ బ్లాక్ అవుతుంది మనకు. కంటిన్యూగా నా మీద కంటిన్యూగా ఒక 12 minutes ఒక 60-70 దెబ్బలు మీరు చూపించాను మీకు, 60-70 దెబ్బలు మైండ్ బ్లాక్లో ఏం చేస్తున్నావు ఏం చేయట్లే ఏమో నాకు ఏం అర్థం అవట్లే. ఇట్లా చెయ్యి ఇరిగిపోయింది, ఇట్లా ఈ చెయ్యి ఇరిగిపోయింది, ఇక్కడ చూసారుగా ఇవన్నీ.